గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలి లేదా నెల్లూరు జిల్లాలో కలపాలన్నది తమ హక్కు అని జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి తెలిపారు. గూడూరు పట్టణంలోని గడియారం స్తంభం వద్ద చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఈ దీక్షలకు పలు పార్టీలు, సంఘాలు మద్దతు ప్రకటించాయి. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలంటూ గత కొద్ది రోజుల నుండి జేఏసీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్థానిక గడియార స్తంభం వద్ద చేపట్టిన రిలే దీక్షలు గురువారానికి ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఈ దీక్షలకు కాంగ్రెస్ party SV arts and science కళాశాల విద్యార్థులు మద్దతు తెలిపి దీక్షా శిబిరంలో కూర్చొని న్యాయం చేయాలంటూ నినదించారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి తదితరులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో వివిధ పార్టీలు, సంఘాల ప్రతినిధులు హరి, ఫయాజ్, వేమయ్య, జమాల్, శశి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలి, కలపాలి. గూడూరు నెల్లూరు జిల్లాలో. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. వర్ధిల్లాలి గూడూరు ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి గూడూరు నియోజకవర్గ ప్రజల ఐక్యత. పోరాడదాం, పోరాడదాం, గూడూరు నెల్లూరు జిల్లాలో కలిపేంత వరకు.
నాయకులకు, మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చిన నాయకులకు అందరికీ కృతజ్ఞతలు. మాకు గూడూరులో మేము పుట్టి పెరిగాము. మాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ నెల్లూరు జిల్లానే ఉన్నాము. గూడూరులో ఎందుకు విడదీశారో మనకు తెలియదు. మనం కోరికలు ఏం కోరడం లేదు. ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎన్నికలకు వచ్చి ఏం చెప్పారో అదే అడుగుతున్నాం, గూడూరుని నెల్లూరులో కలపాలి అని. ఇప్పుడు మీ మాట ప్రకారం నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జేఏసీ పార్టీ, జేఏసీ వాళ్ళతో కలిసి ఎంత దూరానికైనా గూడూరుని నెల్లూరులో కలిసేందుకు పోరాడతామని ఈ సందర్భంగా మేము ముందుకెళ్తూ ఉన్నాం.
జేఏసీ సభ్యులందరూ కూడా మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున విన్నపం చేస్తున్నాను. మాకు 1600 మంది పెన్షనర్స్ ఉన్నారు. పెన్షనర్స్, సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ అందరూ కూడా. అందులో మనకు యాక్టివ్గా వచ్చేది 900 మంది ఉన్నారు. మేము అందరం కూడా సంఘీభావం తెలుపుతున్నాము. మాకు 15వ తేదీ డేట్ ఇచ్చారు. ఆ రోజు మేము ఎంతమంది వీలైతే అంతమందిని కూడా తీసుకొచ్చి మా సంఘీభావం తెలుపుతూ ఆ రోజు సాయంకాలం వరకు కూడా కూర్చోవడానికి కూడా మేము సిద్ధపడ్డాము. కాబట్టి మీ తెలుపుతున్నాను, రేపు 15వ తేదీ మనం మాట్లాడుకుందాం. అంటే మాకు 17వ తేదీ పెన్షనర్స్ డే ఉంది. ఆ కార్యక్రమంలో కొంచెం బిజీగా ఉన్నాము. ఇప్పుడు కూడా బ్యాంకు పోవాలా, ఆ పనులతో తిరుగుతూ ఇక్కడ మన మీరంతా జమాలుల్లా, దశరథరామిరెడ్డి గారు అందరూ చెప్పబట్టి కొంచెం వచ్చి మాకు చెప్తున్నాను. Thank you very much.
SV arts college degree విద్యార్థులు ఈరోజు మన నిరసన మరియు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈరోజు మనం నిరసన శిబిరంలో పాల్గొంటున్నారు. వాళ్ళకి జేఏసీ తరఫున, నా తరఫున నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇకపోతే మనం గూడూరు జిల్లా చేయాలి, లేకపోతే గూడూరుని నెల్లూరులోనే ఉంచాలి, నెల్లూరులో కలపాలి. ఇది మన ఉద్యమం. గూడూరు అన్ని ఖనిజ సంపదలు పుట్టినిల్లు. వేరే ప్రాంతాల నుంచి ఇటు మైకా వ్యాపారం కానీ, క్వార్ట్జ్ వ్యాపారం కానీ, ఇసుక వ్యాపారం కానీ, సిలికా వ్యాపారం కానీ, రొయ్యల వ్యాపారం కానీ, ఈ వ్యాపారాల కోసం వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకుని అందరూ సంపాదించుకునేవాళ్ళు. గూడూరులో ఉన్న సంపద వల్ల అందరూ బాగుపడ్డారు. కనుక ఈ గూడూరు తిరిగి తిరుపతిలో ఎందుకు కలుపుతున్నారు? తిరుపతి కోసం కలుపుతున్నారా, మన కోసం కలుపుతున్నారా? దుగరాజపట్నం పోర్టు ఉంది, దుగరాజపట్నం పోర్టు మనది, అభివృద్ధి చేయాలి, మనం లాభపడాలి. తిరుపతి జిల్లా లాభపడేదానికి తిరుపతి మన దుగరాజపట్నాన్ని, మన గూడూరు తీసుకుని తిరుపతిలో కలపాల్సిన అవసరం ఉందా? అదొకటి. ఇవన్నీ స్వార్థ ప్రయోజనాల కోసం, వేరే ప్రాంతాలను అభివృద్ధి చేసేదాని కోసం మన గూడూరు కలుపుతున్నారే కానీ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్థిక వనరుల్ని మనకే ఉపయోగించి మన గూడూరుని డెవలప్ చేయాలి. కానీ ఈ గూడూరు వనరుల వల్ల వేరే ప్రాంతాలని డెవలప్ చేసేదానికి గూడూరుని తీసుకుపోయి తిరుపతి జిల్లాలో కలపడం అవసరం లేదు. ఇకపోతే మనం అనాదిగా చారిత్రాత్మకంగా మన ఆచార వ్యవహారాల పరంగా, భాష యాస పరంగా, మన ఆస్తిపాస్తుల పరంగా, మన బంధుమిత్రుల యొక్క పరంగా అన్నిటితో మనం నెల్లూరు జిల్లాతో ముడిపడి ఉన్నాం. నెల్లూరు జిల్లా అంటే, నెల్లూరు అంటే మన గూడూరులాగా ఫీల్ అవుతాం. కాబట్టి మనం నెల్లూరుతోనే ఉండాలి. లేదా ప్రభుత్వము గూడూరు ఏ కారణాల చేతైనా సరే గూడూరుని జిల్లా చేస్తామంటే ఇంకా స్వాగతిస్తాము, ఇంకా ఆనందిస్తాము, ఇంకా సంతోషపడతాము. కాబట్టి మన గూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాతో ఉండాలి, లేదా గూడూరుని ఒక జిల్లా చేయాలని ఈ నిరసన కార్యక్రమాలు మనం తెలుపుతున్నాం. ఈ నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా జరగాలే కానీ అతి ఉత్సాహంతో, ఆవేశంతో మనం ఈ రాజకీయ నాయకులను కానీ, పార్టీలను కానీ, వ్యక్తులను కానీ విమర్శిస్తే మన ఉద్యమం ముందుకు పోదు, ఆగిపోతుంది. కనుక నేను ప్రజలకు కానీ, ఈ ఉద్యమంలో పాల్గొనే వాళ్ళందరికీ కానీ నా విన్నపం ఏంటంటే, శాంతియుతంగా నాగరికరమైన భాషను ఉపయోగిస్తూ మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని నేను రిక్వెస్ట్ చేస్తూ thank you, thank you.
కూడా గూడూరు జిల్లాగా ఏర్పడాలని ఆకాంక్షించినటువంటి గూడూరు ప్రజానీకానికి, వాళ్ళకి నాయకత్వం వహిస్తున్నటువంటి జేఏసీకి ప్రత్యేకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి మా మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలోనే నంబర్ 1 ఆర్థిక విధానంలో ఉన్నటువంటి గూడూరును తీసుకుపోయి తిరుపతిలో కలపటం, తిరుపతి కలిపితే నెల్లూరు కలుపుతా ఉండటం ఇవన్నీ తప్పు. ఎందుకంటే మాకు భౌగోళికంగా కూడా మాకు అత్యంత వనరులు ఉన్నటువంటి గూడూరుని జిల్లాగా ప్రకటించాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో, ఇక్కడ గూడూరులో ఉన్నటువంటి వనరులు, ఇటు చూస్తే కృష్ణాపట్నం పోర్టు, ఇటు చూస్తే రాబోయే దుగ్గరాజపట్నం పోర్టు, అటు చూస్తే మ్యాన్కూర్ సెస్, రూపుదాల్చుకున్నటువంటి సిటీ, ఇవన్నీ కూడా ఇలాగ షారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్థిక వనరులు పుష్కలంగా ఉన్న గూడూరు జిల్లాని ఎందుకు చేయరని చెప్పి మేము ఈ జేఏసీ ద్వారా మేము ప్రశ్నిస్తా ఉన్నాం మిత్రులారా. ఒకటే, ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వాలు నెరవేర్చిన బాధ్యత మీరు ఎందుకు విస్మరిస్తా ఉన్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.